Hi everyone, welcome back to my channel. ఇంకా మొన్న సండే రోజు మా ఫెస్టివల్ జరిగింది కదా, ఈస్టర్. ఇంకా ఫెస్టివల్ రోజున మార్నింగ్ టు ఈవినింగ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేమి చేసుకున్నాం అనేది వ్లాగ్ అయితే తీసాను, మీకు చూపిద్దామనేసి చూడండి. ఇంకా మా పిల్లలు అయితే నిద్ర లేవలేదు మార్నింగ్. ఇంకా నేనైతే లేచి ఇల్లంతా కసు దొబ్బేసి బండలు అయితే తుడుచుకుంటున్నాను ముందుగా అయితే. ఇంకా వాళ్ళు లేవకముందే పని మొత్తం చేసేసుకుంటే లేచి త్వరగా రెడీ చేయొచ్చు వాళ్ళని. ఇంకా చూడండి, మేము ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాము. కింద మెట్లు అన్నీ బయట మొత్తం క్లీన్ అయితే చేసుకొని ఇంకా లోపలికైతే వచ్చి నేనైతే స్నానం చేశానండి ముందుగా అయితే. ఇంకా మొత్తం క్లీన్ చేసి స్నానం చేశాక ఇంకా పిల్లలకు కూడా బట్టలు తీద్దాము, తీసి పెడదాము అనేసి వాళ్ళకు కూడా బట్టలు తీసి పెట్టాను. ఇంకా తినడానికి ఏమైనా టిఫిన్ రెడీ చేద్దామనేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రోజు టిఫిన్ ఏం చేయాలో బోర్ కొడుతుంది అనేసి లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పండగ కదా, స్వీట్ చేయలేదా అనుకోవచ్చు. ఇంకా భక్ష్యాలు పాయసం ఎప్పుడు చేసి చేసి విసుగొచ్చిందనేసి ఇంకా గులాబ్ జామ్ అయితే చేసుకున్నాము. అదైతే నైటే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా ఉదయము కొద్దిగా లెమన్ రైస్ చేద్దాము, ప్రేయర్కి వెళ్ళాలి కదా, 8కే స్టార్ట్ అనమాట ప్రేయరు. ఇంకా అందుకే ఫాస్ట్గా త్వరగా అవుతుందని లెమన్ రైస్ అయితే కలిపేసాను అన్నం అండి. చూడండి, ఇంకా గులాబ్ జామ్ అయితే చేశాను కదా నైట్. ఇంకా మా పిల్లల్ని అయితే స్నానం చేసి రెడీ చేయించి ఇంకా స్వీట్ తినిపించుకొని ఈస్టర్ శుభాకాంక్షలు అయితే చెప్పుకున్నాము. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా కొద్దిగా లెమన్ రైస్ అయితే తింటున్నారు. 8కి స్టార్ట్ అయ్యి 11 అవుతుంది అయిపోయేసరికి. పండగ కదా, కొద్దిగా లేట్ అవుతుంది. ఏమన్నా తింటే మేలు కదా, పిల్లలు అంతసేపు ఉండరనేసి వీళ్ళకైతే లెమన్ రైస్ అయితే పెట్టాను. ఇంకా తినేసారు చూడండి. పిల్లలు సేమ్ డ్రెస్ వేసారు కదా, ఇలా వేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా రెడీ అయితే అయిపోయి చర్చికి అయితే వెళ్తున్నాం మా ఆయన నేను పిల్లలందరం కలిసి. చూడండి, సంజయ్ నగర్ గేట్లో ఆర్సీఎం చర్చ్ ఉంది కదా, ఆ చర్చికి అయితే వెళ్తామండి మేము. ఇంకా చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎవ్రీ సండే పిల్లలకి కింద సండే స్కూల్ పెడతారు, కానీ ఈరోజు ఫెస్టివల్ కదా అనేసి ఇంకా సండే స్కూల్ ఏం పెట్టలేదు. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఇంకా పైకే వెళ్తారన్నమాట. చూడండి పైన ఇది. ఇంకా పైకి వెళ్ళి ఇంకా పునరుత్థాన పండుగ అనేసి వాక్యం అయితే చెప్తారు కదా, ఆ వాక్యం పిల్లలు కూడా తెలుసుకోవాలనేసి ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా వచ్చాక వంటలు అయితే స్టార్ట్ చేసాము చూడండి. ఇంకా చికెన్ కర్రీ, చికెన్ దమ్ బిర్యానీ, గోంగూర పచ్చడి ఇవైతే చేసుకుంటున్నాము. ఇంకా స్వీట్ ఈరోజు, హాట్ ఈరోజు అనమాట. చూడండి, ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే స్వీట్ కోసం రవ్వ లడ్డు కూడా, గులాబ్ జామ్ చేశాను కదా, ఇంకా రవ్వ లడ్డు కూడా చేద్దామనేసి రవ్వ లడ్డు కోసం అయితే ఇవన్నీ పెట్టుకున్నాను చూడండి. లంచ్ అయితే చేశాక ఇంకా రవ్వ లడ్డు కూడా చేసి పెడితే తినేలోపు ఇది కొద్దిగా చల్లారుతుంది, అలాగే బాగా పట్టుకుంటుంది, లడ్డు చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది అనేసి.
అనేసి ఇంకా కలిపి పెట్టుకుంటే చల్లారుతుంది కదా, అప్పుడు బాగా చేసుకోవచ్చు అని ఇంకా కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఎవ్రీ సండే వెళ్తుంది మా అత్త వాళ్ళ ఇంటికి. ఇంకా బాబు నేనే ఉన్నా, మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళాడనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు వంట ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టి ఇంకా లంచ్ చేద్దామని లంచ్ అయితే చేస్తున్నాం చూడండి. లంచ్లోకి అయితే ఇంకా చేసుకున్నవి చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు రైతా అయితే చేసుకున్నామండి. ఇంకా పండగ రోజు స్పెషల్ కదా, కలర్ఫుల్గా ఉండాలనేసి బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా పండగ రోజు ఇల్లు కలకలలాడుతుంది కదా, స్వీట్స్ ఇంకా వెరైటీ వంటకాలతో, ఇంకా వెరైటీ డ్రెస్సులతో, రకరకాల డ్రెస్సులతో. ఇంకా లంచ్ అయితే అయిపోయింది తినడం. ఇంకా ఇవైతే కలిపి పెట్టిన రవ్వని ఇంకా లడ్లు చేద్దాం అనేసి అయితే తీసుకుంటున్నాను చూడండి. చల్లగా అయిపోయింది, బాగా గట్టిగా కూడా అయిపోయింది. లడ్లు చుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంది. ఇంకా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇంకా లడ్లు అయితే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు అయితే చుట్టుకుంటున్నాను. ఇంకా ఈ లడ్లు సగం చుట్టేలోపు మా అమ్మాయి అయితే వచ్చేసింది ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకా ఆమె కూడా కొన్ని చుట్టింది, చిన్న చిన్నవి చుట్టింది అనమాట. ఇంకా ఇవన్నీ చుట్టేసి ఇంకా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాను అనమాట. కొద్దిగా ఆరితే మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డు రెసిపీ కూడా నా ఛానల్లో ఉంది, చూసేయండి. ఇంకా మా ఆయన అయితే ఈరోజు బయటికి వెళ్దామన్నారు, మా పాప అడిగింది అనేసి. ఇంకా ఇవైతే గాలికి పెట్టి రెడీ అయితే అయిపోయాము మేము. ఇంకా రెడీ అయ్యి ఇక్కడ నంద్యాలలో చెరువుకట్ట పార్క్ అయితే ఉందండి, ఆ పార్క్ అయితే వెళ్తున్నాం మేము చూడండి, వచ్చేసాము. ఇంకా మా పిల్లలు అప్పుడు ఇంతకుముందు మా అమ్మాయి రాలేదు, నేను మా అబ్బాయి మా ఆయన అయితే వెళ్ళాము. అప్పుడు వీడియో తీసినది, వీడియో చూసి మేము వెళ్ళాలి ఖచ్చితంగా, నేనే ఆడుకుంటే ఇదైతే కొత్తగా పెట్టారు కిడ్స్ ప్లే జోన్ అని. ఇంతకుముందు రాలేదు మా పాప, బాబు అయితే తీసుకొని వెళ్ళాం బాబుని. ఇంకా అందుకు నేను వెళ్తున్నాను అక్కడ ఆడుకుంటా అనింది, అందుకే ఇంకా వెళ్ళాము. ఇంకా అలాగే పండగ కదా, కొద్దిగా సరదాగా తిరిగినట్టుంది అనేసి వెళ్ళాం చూడండి. పిల్లలకి ఎంత ఎంజాయ్ ఉంది కదా. ఇంకా పిల్లలకి ఇలా ఆడుకోవడానికి ఉంటే ఎంత బాగుంటుందో. ఇంకా అసలు ఏం గుర్తురావు వాళ్ళకి, ఆడుతూనే ఉన్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి 7 అయింది. త్వరగా రాండి నాన్న, ఇంకా కొద్దిసేపు ఆడుకొని వెళ్ళిపోదామంటే వచ్చేసారు. ఇంకా కొన్ని ఫోటోలు అయితే దిగారు ఇక్కడ. ఇంకా ఫోటోలు అన్నీ దిగేసి చూడండి, ఇవైతే కలర్ కలర్ ఉన్నాయి కానీ కలర్ ఫేస్ మీద పడుతుందని బ్లాక్ అండ్ వైట్లో అయితే తీసాను ఫోటోలు. ఎలా ఉన్నారు మా పిల్లలు కామెంట్లో చెప్పండి. ఇంకా వెళ్దాం అనేసి అంటుంటే ఏదైనా తినాలని ఉందంటే ఇంకా ఐస్ క్రీమ్ అడిగారు, ఐస్ క్రీమ్ అయితే తెప్పించాము. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాక ఇంటికైతే వచ్చి డిన్నర్ అయితే చేస్తున్నాము. డిన్నర్ ఏం లేదండి, ఇంకా మధ్యాహ్నం చేసుకున్న వంటలే బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, రైతా, ఇంకా అవే ఉన్నాయి. పొద్దున్న చేసిన లెమన్ రైస్ అవన్నీ చూడండి. ఇంకా కొద్దిగా ఎక్కువే చేసుకుంటాం కదా పండగ రోజు, ఇంకా అన్నీ అవే ఉన్నాయనేసి ఏం చేయలేదు చూడండి, అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇంకా తినేసి వాళ్ళైతే పడుకున్నారు. నేనైతే ఇంకా ఈ అంట్ల పంచాయతీ పెట్టుకున్నాను, అంట్లు కడగాలి ఇప్పుడు.
అంట్లన్నీ ఇలాగే ఉంటే ఇంకా గలీజ్గా ఉంటుందనేసి రాత్రి అంతా కడిగి పెట్టుకుంటున్నాను చూడండి. గ్యాస్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా, పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకోవాలంటే కష్టం అవుతుంది. పొద్దున్న లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా టిఫిన్ చేసుకోవచ్చు త్వరగా అనేసి ఇంకా పాత్రలన్నీ నీట్గా కడిగేసి పెట్టుకుంటున్నాను చూడండి. ఇంక ఇలా నీట్గా ఉంటేనే కిచెన్లోకి రావాలనిపిస్తుంది, లేదంటే పొద్దున్న లేచిన ఇంకా ఆ అంట్లు సింకు నిండా అంట్లను చూస్తుంటే అసలు రావాలనిపించదు. ఇంకా అన్నీ కడిగేసి నీట్గా పెట్టుకున్నాను. పిల్లలైతే పడుకున్నారు. ఇంకా పూలు అయితే తీసుకుంటే అవి కుట్టుకుందాం అనేసి అయితే కుట్టుకుంటున్నాను. ఇంకా అవి కుట్టుకొని ఇంకా అలాగే గులాబీలు కావాలంటే ఒక 4 గులాబీలు అయితే తీసుకున్నానండి. ఇంకా పూలు కూడా కుట్టేసి గులాబీలు కూడా అందులో పెట్టి ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటున్నాను వాడిపోకుండా. ఇలా డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి పడుకున్నామండి. ఇంకా మా పండగ వ్లాగ్ అయితే ఇదండి. పండగ రోజు ఏమేమి చేసుకున్నాం అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఏమేమి వీడియోస్ ఉన్నాయో చూసేయండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి మా వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా పండుగ అంటేనే అంత కలర్ఫుల్గా ఉంటుంది కదా, కలర్ కలర్ బట్టలు, వంటకాలు అన్నీ. ఇంకా ఎవరి పండగ అయినా ఎవరి ఇంట్లో అయినా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం. See you.